మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలు అన్నారం షరీఫ్ గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా సొసైటీ అధ్యక్షులు, డైరెక్టర్లు, గ్రామ ముఖ్య అతిథులు అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఎందరో మహానుభావులు ఉన్నారు. వారి గురించి తెలుసుకోవడం కానీ చేసుకోవడం కానీ ఎలాంటి కార్యక్రమం లేదు. ఒక పాపన్నదే జయంతి వర్ధంతులు చేసుకుంటాను అంటే ముఖ్య ఉద్దేశం ఒక సాధారణమైన కళ్ళు గీత వృత్తి నుండి గోల్కొండని కదిలించేంతగా ఎదిగి అందరిలో చైతన్యం తీసుకొచ్చిన యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న.
నేను అధ్యక్షుని అలా పడ పడాలని వీడియో ఉన్నది నడుస్తాను.
ముప్పై వేల మందితోని గోల్కొండ గద్దెని కదిలించి జెండా ఎగరేసిన మొదటి మన యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. దానికి గుర్తుగా వారి వర్ధంతులు, జయంతులు మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా కదిలి వారి జయంతిని అధికారికంగా చేసుకోవడం కూడా జరుగుతుంది. దానికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. అన్న మీరు మాట్లాడే రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు.
మన ప్రాంతవాసి సర్దార్ సర్వాయి పాపన్న షాపూర్ గ్రామము. మన చిన్న కల్లుగీత కార్మిక వృత్తి నుండి ఒక మహాయోధునిగా ఎదిగి గోల్కొండ కుల కిలాను బద్దలు కొట్టి ఒక మేధావిగా నిలిచిండు. దాన్ని మన ప్రభుత్వం కూడా గుర్తించి ఇప్పుడు సెలవు దినంగా కూడా ప్రకటించడానికి ప్రయత్నం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ శుభాకాంక్షలు. కానీ
Thank you.
నీడకు రండి.
ఏ నువ్వు మాట్లాడాలా?
ఏదో.
కట్ చేయలే.
మా వాళ్ళకి ఏస్తున్నాయి.